హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మా మరిది గారి గృహప్రవేశంకి మేము వెళ్ళామండి. మా మరిది గారు ఇల్లు కొనుక్కున్నారు. ఎన్నో రోజులు బట్టి ప్రయత్నిస్తున్నారు కానీ ఇప్పటికి అయ్యింది. దసరా ముందు పాప కూడా వచ్చిందండి. కొనుక్కొని రిజిస్ట్రేషన్ తర్వాత వెంటనే మా పాప అల్లుడికే చేశారు మరిది గారు. అంటే దూరంగా ఉంది, రిజర్వేషన్ అవ్వాలని. ఇదిగోండి మా మరిది గారు, మా తోటికోడలు, బాబు అండి. ఒక బాబు. బాబు వల్లే ఈ ఇల్లు కొనుక్కోవడం జరిగింది. మా మరిది గారు మామూలు జాబే. దేవుని దయ వల్ల ఇల్లు అనేది, పెళ్ళి అనేది దేవుడు అనుగ్రహిస్తే మాత్రం అవుతుందండి. మనం ఎంత ప్రయత్నించినా అవి అవ్వవు, దేవుడు అనుగ్రహిస్తే మాత్రం అవుతుంది. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు, ఇప్పటికి అయ్యిందండి. ఇలా సంతోషం అనిపిస్తుంది. మా మరిది గారికి తోటికోడలికి మేమే పెళ్లి చేసామండి. మా వారు మా మరిది గారు 6th class అప్పుడు మా అమ్మమ్మ అదే మా అత్తగారు చనిపోయారు. అప్పటి నుంచి మా మరిది గారు ఉంటున్నారు. మా మరిదికి పెళ్లి చేసాం. ఇవ్వండి మా ఆడపడుచులు ఇద్దరు, మొత్తం మాకు 5 ఆడపడుచులు, పిన్నిలేనండి నాకు. అలాగే మా వారు లేరు, లేరు. మా పాప వివాహం కూడా మరిది గారు తోటికోడలే కంకణాలు కట్టుకొని చేశారండి. మేము కలిసిమెలిసి ఉంటామండి మా తోటికోడలు. మేము ఇన్ని సంవత్సరాలైనా అనకూడదు కానీ మాకైతే ఒక్క మాట మేము అనుకోలేదు. మా చిన్నాన్న కూతురేనండి మా తోటికోడలు. మా ఆడపడుచులు, బంధువులు, చుట్టాలు కొంచెం కొంచెం మందికి అలా చెప్పుకున్నారు. ఎంత సంతోషంగా ఉందండి. ఆడపడుచులు ప్రతి రూమ్కి అడిగేశారు పంతులు గారు. ఆడపడుచు పిల్లలు అలాగా దగ్గర వాళ్ళకి మాత్రమే చెప్పాము. మా తోటికోడలికి 3 అక్క చెల్లెళ్ళు, మా ఆడపడుచులు 5గురు, మా అక్క చెల్లెళ్ళు అందరం కలిపి ఇంకా బయటకు చెప్పలేదు. మా ఫ్యామిలీ అలాగా. దేవుని దయ వల్ల ఒక ఇల్లు కొనుక్కుంటే ఎంత సంతోషం. అసలు ఇప్పుడు సిటీలో ఒక సొంత ఇల్లు ఉంటే అంత అదృష్టం. ఆవిడ ఇంకొక ఆడపడుచండి. ప్రతి రూమ్కి కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్లారు పంతులు గారు. ఇదిగోండి మా బావగారు అనమాట, మా తోటికోడళ్ళ బావగారు చెయ్యి మీద నేమ్ చూపించారు, అక్క పేరు వేసుకున్నారు. ఓకే, సరదా అయిన మనిషి అండి బావగారు. ప్రతి రూమ్లో అడిగేయించారు. గృహప్రవేశం అలా జరిగింది. ఇక మా తోటికోడళ్ళు అండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇద్దరు కూడా. మేము మొత్తం 5 తోటికోడళ్ళమి, నలుగురు ఉన్నాం. ఇంకో చెల్లి అయిపోయారు. మా అత్త అండి, మా అత్త అంటున్నారు నా తల పండేసింది, పండిపోయింది అంటున్నారు. కానీ మా అత్త చూడండి ఎంత బాగున్నారో.
ఇదిగోండి, వ్రతం అలా అయిపోయింది లాస్ట్. అంటే పూజలు ఏం పెట్టకూడదు కానీ చిన్న జస్ట్ ఇలాగా సంతోషంగా లాస్ట్కి వచ్చిందండి అంతా. అర్ధ ఆడపిల్లలు ఇచ్చారు. Okay, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.